ఈరోజు మన జమిస్తాపూర్ గ్రామంలో మనం ధర్మపూర్ గ్రామానికి వెళ్ళి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఇంతమంది నా ఎమ్మడి వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మన జమిసాపూర్ గ్రామం అభివృద్ధి మహబూబ్నగర్ జిల్లాలోనే మన మహబూబ్నగర్ జమిసాపూర్ని నెంబర్ 1 గ్రామంగా నేను చేస్తా. అందరూ నాకు ఓట్లేయండి. అంతే. ఇప్పుడు 10 ఏళ్ళ పాలన మీరు చూసిండ్రు, ఈసారి యువత వచ్చింది మేలుకొని. అంతేకాకుండా ఈరోజు పాలమూరి అమృతమ్మ గారు ధర్మపూర్కి వెళ్ళి నామినేషన్ వేయడం జరుగుతుంది. కావున అందరూ సహకరించి ఇదొక్కసారి మీరు తలుచుకొని చూడాలి. ఎందుకంటే 10 ఏళ్ళు చూసిండ్రు అబ్బా, కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలంటే ఇప్పుడు వాళ్ళది ఎప్పుడు ఉండదు కదా పాలన. ఒకసారి మాకు ఛాయిస్ ఇవ్వండి, మీరు చూడండి, క్వశ్చన్ లేండి. మీరు 5 ఏళ్ల పాలనలో ఏం చేసినావు, ఏంది గ్రామం? మన గ్రామానికి మెయిన్గా ఏంటంటే వైద్య, విద్య, మెయిన్గా విద్య. పిల్లలు అనేటోళ్ళకు విద్య ఉంటే ఏమైనా చేయొచ్చు మనం. ఈరోజు మన యువత అనేటోళ్ళకు మొత్తం విద్య నేను సహకరిస్తాను. మన గ్రామానికి మహబూబ్నగర్ జిల్లాలోనే మన జమిసాపూర్ గ్రామం మనవి. అంతేకాకుండా ఈరోజు మన జమిసాపూర్ గ్రామంలో పాలమూరు అమృతమ్మ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా 6వ వార్డులో శ్రీ పాలమూరు వెంకటేష్ గౌడ్ యువ నాయకుడు కూడా పక్కా ఈసారి మాత్రం 400 నుంచి 500 మెజారిటీతోన పాలమూరు అమృతమ్మ గారు విజయం సాధిస్తున్నారు. అంతే.
సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు?
జమిసాపూర్ గ్రామానికి మెయిన్ గా నేను తలుచుకున్నది ఒకటే, నేను విద్యకు ప్రయారిస్తాను. మెయిన్ గా విద్య, ఆరోగ్యానికి మెయిన్ గా నేను నా తోచిన సాయం కూడా చేస్తాను గ్రామానికి. అంతేకాకుండా మెయిన్ గా నేను సాయం చేయాల్సింది ఏంటంటే మన వార్డు పరిధిగా నేను తిరుగుతా. వార్డు పరిధిగా తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయి, వీధులు, లైట్లు, మెయిన్ గా ప్రతి ఒక్క అండర్ డ్రైనేజ్ మాత్రం 100% చేస్తాను. నేను కొట్లాడతా, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి కూడా కొట్లాడతా, స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి కొట్లాడి నేను ఫండ్స్ చేస్తా. ఎందుకు కావద్దు మన గ్రామం ఎందుకు అభివృద్ధి కావద్దు? ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి అయినప్పుడు మన గ్రామం ఎందుకు కావద్దు? నేను మొత్తం 100% నేను చెప్తున్నా, మన గ్రామాన్ని నేను ఆల్ ఓవర్ మహబూబ్నగర్లో నెంబర్ 1 గ్రామం పంచాయతీగా నేను చేశాను. మెయిన్ మీరు ఒక్కటే ఏం చేయాలంటే ఎవరు చెప్పినా మాట వినొద్దు. మీరు ఎవరు 100 మంది చెప్తారు వానికే ఈ ఓట్లు, వీనికి వానికే ఈయనకే, ఎవరు మాట వినొద్దు. మీరు ఏంటంటే ఈసారి పాలమూరు అమృతమ్మ గారికి మీరు అందరూ కలిసికట్టుగా వర్క్ చేసి మీరు నన్ను గెలిపించారు అనుకో, మీకు ఏం కావాలంటే నేను కనుక్కోను. వైద్య, విద్య, ఏ రంగంగా విద్యా రంగంగా నేనైతే అందరికీ సాయం చేస్తాను. అంతేకాకుండా రోడ్లు A to Z మొత్తం ప్రతి ఒక్క వార్డులో నేను తీసుకుంటా. ఈసారి మనదే విజయం. 400 నుంచి 500 మెజారిటీతో పాలమూరు అమృతమ్మ గారు విజయం సాధిస్తున్నారు. అంతే.